శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను మరోసారి ఎత్తేశారు అధికారులు. భారీ వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదలతో కృష్ణానదికి వరద పోటెత్తింది. దీంతో అధికారులు నీటిని దిగువ వరకు విడుదల చేశారు. జలాశయం నుంచి నాలుగు గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం డ్యాముకు ఇన్ఫ్లో రూపంలో రెండు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల రెండు క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుండగా అవుట్ఫ్లో లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులుగా ఉంది.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి. కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్విసిఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college An unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S B group of institutions, Sri Venkateswara college of engineering, Nartharajupalem, Nellore.